హలో దోస్తుల్, welcome to my channel. okkasari try chesi chooddam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఇవాళ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఇవాళ అయితే నేను మీకు కాకరకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. అంటే కాయలు కాయలుగా ఫ్రై అనమాట. ఇది కూడా రకరకాల స్టైల్స్లో చేసుకోవచ్చు. ఇదొక స్టైల్ అనమాట. ఇలా తయారు చేసుకుంటే కూడా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. అయితే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఏంటో చూసేద్దాము. చూడండి, ఇక్కడైతే నేను ఒక 10 వరకు కాకరకాయలు తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసేసుకొని అటు ఇటు తొడిమలు కట్ చేసుకొని చూడండి ఇలా ఘాట్లు పెట్టేసుకొని లోపల ఉన్న గింజల మిశ్రమం అంతా కూడా తీసేసుకోవాలి. చూడండి, ఇలా గింజల మిశ్రమం అంతా కూడా తీసేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఈ కాకరకాయలు అన్నీ వేసుకొని కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈలోపు పక్కన ఇంకొక స్టవ్ మీద ఇంకొక కడాయి పెట్టేసుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని చూడండి ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. అలాగే శనగపప్పు ఒక 3 టేబుల్ స్పూన్ల శనగపప్పు, అలాగే 3 టేబుల్ స్పూన్ల మినపప్పు కూడా వేసుకోవాలండి. ఇదంతా కూడా కాకరకాయలో స్టఫ్ చేసుకునే మసాలా కోసం అన్నమాట. చూడండి, ఇలా శనగపప్పు మినప్పప్పు వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇలా కలుపుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. మాడకుండా చూసుకోవాలండి. ఈ పప్పులు అనేవి అస్సలు మాడకూడదు. దగ్గరే ఉండి ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా బాగా కలుపుకొని ఇప్పుడు చివరిగా ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనము పల్లీలు వేయించుకొని పక్కకు పెట్టుకున్నాం కదా. ఈ పప్పులన్నీ కూడా ఇలా వేగిన తర్వాత చివరిగా నువ్వులు కూడా వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ ఇదంతా బాగా కలుపుకోవాలి. నువ్వులు త్వరగానే వేగిపోతాయండి, ఎక్కువ టైం ఏమీ పట్టదు. అందుకని చివర్లో వేసుకోవాలన్నమాట నువ్వులనైతే. చూడండి, ఇలా వేసుకొని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టేసుకోవాలి.
ఈ పొడి వట్టి కాకరకాయలోకే కాదండి, చాలా కర్రీస్లోకి చాలా చాలా బాగుంటుందన్నమాట. ఫ్రై కర్రీస్లో ఈ పొడి చల్లుకున్నామంటే ఎంతో టేస్ట్గా ఉంటుంది కర్రీ అనేది. చూడండి, ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులోకి ఒక 15 వరకు ఎండుమిర్చీలు వేసుకోవాలండి. ఒక 15 వరకు ఎండుమిరపకాయలను వేసుకొని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. మీరు తీసుకునే ఎండుమిర్చి స్పైసీనెస్ని బట్టి యాడ్ చేసుకోండి. మీకు ఎంత స్పైసీ కావాలి అనేది చూసుకొని యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఒక 1 to 2 minutes పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. చూడండి, ఇవన్నీ చల్లారిన తర్వాత పల్లీలు, ఈ పప్పులు, అలాగే ఎండుమిర్చి ఇవన్నీ కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని అందులోకి ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని దీన్ని మెత్తగా పొడి పట్టేసుకోవాలండి. తర్వాత ఇందులోకి ఒక 6 వరకు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి ఇదంతా కూడా ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నామంటే టేస్టీ టేస్టీ పప్పుల పొడి రెడీ అయిపోతుందండి. ఈలోపు మన కాకరకాయలు అనేవి చూడండి ఇలా బాగా మగ్గిపోయాయి కదా. ఇలా ఫ్రై అవ్వాలన్నమాట కాకరకాయలు. మనం పప్పులన్నీ వేయించేలోపు ఇటు ఇవి కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుతూ. చూడండి, ఇలా బాగా ఫ్రై అయ్యి కాకరకాయ కూడా కాస్త ఉడికిపోయి ఉంటుంది. కావాలంటే మధ్యలో మూత పెట్టుకొని చూసుకుంటూ కలుపుకోవాలండి. చూడండి, మనకి ఇక్కడ ఒక 70% వరకు కాకరకాయ అయితే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత వీటిల్లోకి మనం ఏదైతే పొడి పట్టుకున్నామో ఆ పొడినంతా కూడా వీటిల్లో కూరుకోవాలి. చూడండి, ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఈ పొడి అంతా కూడా ఇందులో పెట్టేసుకొని కావాలంటే మీరు దారంతో వీటిని చుట్టేయచ్చండి. నేనైతే ఇలాగే పెడుతున్నాను. ఇలా అన్ని కాకరకాయల్లోకి పొడి అనేది ఇలా అంతా పెట్టేసుకొని మీకు విడిపోకుండా ఇలా పట్టుకొని ఉండాలి అంటే దారంతో చుట్టేసుకుంటే అవి దగ్గరగా ఉండిపోతాయి. చూడండి, ఇలా అన్నిట్లోకి పొడి అంతా కూడా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసుకొని అందులో ఆయిల్ ఉంటుంది కదండి, ఇక దాంట్లోకి మనము కాకరకాయల్ని యాడ్ చేసుకోవాలి. ఈ పొడిని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చండి. 10 to 15 days వరకు స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఏ ఫ్రైలోకి వేసుకున్నా కూడా కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. దొండకాయ ఫ్రై, వంకాయ fry, beetroot fry, carrot fry, ఇలా ఏ ఫ్రైలో వేసుకున్నా కూడా ఈ పొడి కూరలు అనేవి కమ్మగా ఉంటుంది. బెండకాయ ఫ్రై ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఇలా పెట్టేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జాగ్రత్తగా ఇవి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మధ్యలో ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. జాగ్రత్తగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మరి అటు ఇటు ఎక్కువగా కలిపేస్తే ఆ పొడి అంతా బయటకు వచ్చేస్తుంది కదా, రాకుండా మెల్లిమెల్లిగా కలుపుకోవాలి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ పాటు మగ్గనిచ్చామంటే కాకరకాయ అనేది పూర్తిగా మగ్గిపోతుంది. ఇంకా చివరిగా మనం పట్టుకున్న పొడి మిగులుతుంది కదండి, ఆ పొడినంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. చాలా చాలా కమ్మగా ఉంటుందండి కర్రీ అయితే. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అసలు కాకరకాయ అంటేనే పిల్లలు ఇష్టపడరు కదా, చేదుగా ఉంటుందని. ఇలా చేసి చూడండి, అస్సలు చేదు ఉండదండి. ఇలా చేస్తే వట్టి కాకరకాయ తినేసేయచ్చు అనమాట. అలా వట్టి కాయలను కూడా పట్టుకొని తినేసేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది. ఇంకా రైస్లోకి ఆ గ్రేవీని కలుపుకుంటూ కాకరకాయ ముక్కతో తింటే ఇంకా అద్భుతం అనమాట. కొంచెం నెయ్యి చుక్క వేసుకొని వేడి వేడి అన్నంలో ఒక 2 కాకరకాయలు వేసుకొని ఆ మధ్యలో ఉన్న మసాలా కలుపుకుంటూ కాకరకాయ నంజుకుంటూ తింటే సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మా పిల్లలకైతే బాగా ఇష్టమండి ఈ కాకరకాయ కర్రీ. ఎప్పుడు కాకరకాయలు తెచ్చినా మమ్మీ ప్లీజ్ ఇలా చేయవా అని అడుగుతూ ఉంటారు, అంత ఇష్టం అనమాట. మీరు కూడా ఒకసారి ఈ స్టైల్లో తయారు చేసి చూడండి, చాలా చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది అయితే కమెంట్స్లో మాకు తెలియజేయండి. మీకు కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంటను కూడా కొట్టండి. Thanks for watching. Please subscribe.